దేవుడు ఎలా ఉంటాడు? ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్లలో గుడిలో విగ్రహాలను, అక్కడక్కడ అలంకరించిన బొమ్మలను చూస్తే కూడా దేవుడు అనేవారు ఉన్నారు. కానీ చాలామంది దేవుడిని ప్రత్యక్షంగా చూడాలని భావిస్తుంటారు, ఆశపడతారు. ఆ దేవుడు మన దేశంలో కాదు, మయన్మార్లో కనిపించాడు. ప్రత్యక్షంగా కనిపించిన దేవుడికి చేతులు జోడించి నమస్కరించారు. ఆ దేవుడు నోట్ల కట్టలను చేతిలో పెట్టి ఇదిగో మీ అవసరాలు తీర్చుకోండి అంటుండగా ప్రజలు తమ చేతికి వచ్చిన నోట్ల కట్టలను తీసుకొని ఆనందంగా ఇంటికి వెళ్లారు. ఆ దేవుడి గురించి వినండి. ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ స్టేటస్ దేన్ని చూసినా త్యాగాల గురించి, నీతుల గురించి చెప్పేవారే, ఆచరించేవారు అరశాతం కూడా ఉండరు. ఎవరో చేసిన త్యాగాల గురించి వాట్సాప్లో పెడితే చాలు లైకులు వందల వేలల్లో వస్తాయి. సదరు పెద్ద మనుషుల నిజరూపం దర్శనం మాత్రం భయంకరంగా ఉంటుంది. సాయం చేయకపోగా సాటి మనిషిపై విషం కక్కే వాళ్లతో సమాజం నిండిపోయింది. అక్కడొకరు ఇక్కడొకరు సాయం చేసేవారుంటే వారిని అభినందించకపోగా వారి వెనక తప్పులు వెతికేవారు, వీలైతే గోతులు తవ్వేవారు ఉంటారు. ధర్మధర్మాలు, దాన ధర్మాలు అన్ని కాగితాల్లోనే కనిపిస్తాయి. ఇప్పుడైతే సోషల్ మీడియాలో కనిపిస్తున్నాయి. విరాళాలు ఇచ్చేవారు ఉంటారు, ఉన్నారు కూడా. బూరి విరాళం ఇచ్చేవారు చరిత్రలో అక్కడక్కడ కనిపిస్తారు. అలాంటి బూరి విరాళాలను ఉన్నదంతా ఊడ్చిపెట్టిన దానకర్ణుల గురించి వింటే నలుగురికి చెప్పాలని అనిపిస్తుంది. అలాంటి వారిని పొగడడం కంటే ఒక పదంతో సమాధానం చెప్పొచ్చు. ఆ పదమే దేవుడు. దైవ రూపంలో ఉన్న మనిషి. మళ్ళీ మనిషి అంటే నిలువెల్లా విషం, స్వార్థం ఉంటుంది. అందుకే ఒకే ఒక పదం దేవుడితో సరిపెట్టుకోవాలి. ఇప్పుడు దేవుడు ఎలా ఉంటాడు అనేది చాలా మందికి ఒక ప్రశ్న. ఇదిగో ఇంత గొప్పగా దాన ధర్మం చేసేవాడే దేవుడు. మయన్మార్ దేశంలో వేల కోట్ల రూపాయల గల సంపన్నుడు ఒకరు తాను సంపాదించిన సొమ్మంతా చచ్చినప్పుడు పట్టుకెళ్లేది లేదని ఇరుగు పొరుగు ఆకలితో అలమటిస్తుండగా తాను మాత్రం వేలు కోట్లు పోగేసుకొని వాటిని చూసుకుంటూ బ్రతకడం వ్యర్థమని జీవిత సత్యాన్ని గ్రహించి పరమార్థంగా సదరు పెద్దాయన తన ఆస్తంతా పేద ప్రజలకు పంచిపెట్టారు. మయన్మార్లో ప్రతినిత్యం దాడులు, ప్రతిదాడులు, హింస, ప్రతిహింసతో అల్లాడిపోతున్న దేశంలో తాను కూడబెట్టుకున్న సొమ్ము ప్రజలకు అందించి వారి అవసరాలు తీర్చాలన్న సదుద్దేశంతో ఆ పెద్దాయన మయన్మార్ దేశంలో వెలిసిన దేవుడయ్యారు. వేల కోట్ల రూపాయలు పంచుతున్న పెద్దాయనకు పాదాభివందనం చేశారు. ఈ దృశ్యం చూసిన ఎవరికైనా దగ్గరలో ఉంటే మయన్మార్ దేవుడికి పాదాభివందనం చేయాలనిపించక తప్పదు. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.